ఫిష్ ఆంధ్ర పేరుతో మత్స్యరంగాన్ని జగన్ రెడ్డి ఫినిష్ చేశారని గనులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర మండిపడ్డారు. సీడ్, ఫీడ్ విషయంలోనూ జగన్ వేధింపులకు దిగారని ఆరోపించారు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం కురుమద్దాలిలో శామ్ ఆక్వా ప్రాసెసింగ్ ప్లాంట్ను ప్రధాని మోదీ వర్చువల్గా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మతో కలిసి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఏపీని ఆక్వా హబ్గా మార్చేందుకు కృషి చేస్తామని మంత్రి కొల్లు పేర్కొన్నారు.
పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగినటువంటి పరిస్థితులు ఉన్న పరిశ్రమ కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆక్వా రంగంలో కూడా అలాంటి పరిస్థితి మనం చూసాం. ఆక్వా పరిశ్రమలో సీడ్ దగ్గర నుంచి తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్న ఆక్వా రంగానికి జలవనరులు పెద్ద ఎత్తున మనకున్న, కష్టపడే రైతాంగం మనకున్న ప్రభుత్వ విధానాల వల్ల ఒక రెగ్యులేటరీ యాక్ట్ అని పెట్టి అభివృద్ధి చెందాల్సినటువంటి పరిశ్రమ, ఉపాధి కల్పించాల్సినటువంటి పరిశ్రమ అణగదొక్కబడింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో. జే ట్యాక్స్ దానివల్ల విపరీతంగా రేటు పెరిగిపోయింది. దాదాపు టూ టైమ్స్ ఫీడ్ కాస్ట్ పెరిగిపోయింది. పద్నాలుగు పంతొమ్మిదిలో ఫుడ్ ప్రాసెసింగ్ పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో డెవలప్మెంట్ జరిగింది, అనేక పరిశ్రమలు వచ్చినాయి. కానీ పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎటువంటి అభివృద్ధి జరగల. అతి త్వరలోనే రూపాయిన్నరకే కరెంటు ప్రతి ఒక్క ఆక్వా రైతుకి అందించే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం రేపు చేయబోతుందని కూడా ఈ సందర్భంగా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఫిష్ కూడా ప్రాసెసింగ్ యూనిట్ రావాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని.